నియోజకవర్గం నూజెండ్ల మండలం టిఎన్ఆర్ఎం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని గతంలో ఆ టిఎన్ఆర్ఎం అనేది పూర్తి స్థాయిలో rigging village, GVS Anjaneyulu rigging village చేసుకొని ఓట్లన్నీ కూడా ముద్ర ముడుపుగా వేసుకుంటుంటే కొందరు ఈ పార్టీలో చేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వాళ్ళు ఆ రిగ్గింగ్ను అడ్డుకున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఊర్లో రిగ్గింగ్ ఊరైతే దీన్ని నువ్వు ఆపటం ఏంటి అని చెప్పి అది అట్లా మనసులో పెట్టుకొని నిన్న రాత్రి సమయంలో వాళ్ళ ఇంట్లో అన్నం తింటున్నటువంటి ఈ ప్రసాద్, వెంకట ప్రసాద్ అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ని, వాళ్ళ నాన్నని, వాళ్ళ తమ్ముణ్ణి, వాళ్ళ అన్నని, వాళ్ళ బాబాయిని, వాళ్ళందరినీ కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ వచ్చి గోపి అని, రామయోగి అని, అదేవిధంగా నాగేశ్వరరావు అని, ఇలాంటి వాళ్ళందరూ వచ్చి ఒక్కసారిగా మూకుమ్మడిగా వచ్చి వాళ్ళందరినీ విపరీతంగా దాడి చేసి కొట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి పార్టీ నాయకులు దాడి చేసినటువంటి దాంట్లో పూర్తి స్థాయిలో ఇతన్ని, ఈ వెంకట ప్రసాద్ అనే అతన్ని కత్తితో పొడిచి అదేవిధంగా చెయ్యి నరికి అన్ని చేసేసరికి పొట్టలో కత్తి దిగబట్టడంతో లోపలికి పోయి చచ్చిపోయాడనే ఒక అభిప్రాయంతో ఆడ పడేసి ఇంక వెళ్ళిపోవటం జరిగింది. దీన్ని కూటమి ప్రభుత్వం గతంలో వినుకొండలో కూడా మన ఇదే తరహాలో మర్డర్ చేయటం జరిగింది. అంటే ఆ ప్లాన్ ఎలాంటిది, రెడ్ బుక్ కాడ నుంచి వచ్చింది. రెడ్ బుక్ కాడ నుంచి లోకేష్ బాబు, మరి ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు ఆంజనేయులు గారు, వీళ్ళంతా ఒక ప్లాన్ ప్రకారం టిఎన్ఆర్ఎం గ్రామంలో మరి ఒకడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉండటానికి వీల్లేదు, వాడిని తొలగించాలి, వాడిని అన్ని విధాల హింస పెట్టాలి అని, మర్డర్ చేయాలి అని ఒక పథకం ప్రకారం ఎవ్వరు కూడా కూటమి ప్రభుత్వం నాయకులు ఆంజనేయులు కానీ వీళ్ళు కానీ ఏంటి ఇది అన్యాయం, వాళ్ళు చేపించిన అన్యాయాన్ని ఇంకా సమర్థించుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోవడానికి లేదనే ఒక మాట చెప్పాడు ఆంజనేయులు గారు. గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే తీసుకోవాలా, లాస్ట్కి ప్రైవేట్ హాస్పిటల్ జైతి హాస్పిటల్ అని దాంట్లోకి వెళ్తే ఇక్కడ ఇది సాధ్యపడదు, ఇది గుంటూరు తీసుకువెళ్ళాలి అని చెప్పారు. గుంటూరు జనరల్ హాస్పిటల్కి కూడా ఫోన్లు చేసి చెప్పారు మీరు చేర్చుకోవద్దని. ఇదే ఆంజనేయులు గారు హాస్పిటల్లో కూడా జాయిన్ చేసుకోకుండా వాడు చావాలి, వాడు బతకూడదు అనే విధంగా ఏర్పాటు చేశాడంటే నిజంగా మనకే బిడ్డలు ఉన్నారు కదండి. మన బిడ్డలు లాంటి వాడే ఆ వెంకట ప్రసాద్కి ఇద్దరు చిన్న పిల్లలు, లేదర్ పిల్లలు. ఆ నేదర్ పిల్లలు, వాడి భార్య, వాళ్ళందరూ రోడ్డున పడ్డారు. కట్టిక పేదవాళ్ళు, కట్టిక పేదవాళ్ళు, పేదవాళ్ళనే కనికరం కూడా లేకుండా ఆంజనేయులు గారు ఇంత దుర్మార్గంగా మర్డర్ చేయించేదే ప్లాన్ చేయటం ఎంత అన్యాయం అండి. దానికి ఇంకొక ఆయన ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి ప్లాన్ ప్రకారం చేసుకున్నారని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మరి ఇంకా ఒకటి కూడా చెప్తున్నాను, కూటమి ప్రభుత్వం అన్ని విధాల పూర్తి స్థాయిలో తెలుసుకోండి. ఇట్లా ఎంతమందిని మీరు బలిదానం అడుగుతారు, ఎంతమందిని బలి తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. వైఎస్ఆర్ ఈ అటెంప్ట్ మర్డర్ని ఆయన దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. మా ప్రాంతం నుంచి ప్రజలందరూ కూడా కన్నీళ్లతో ఏంటి ఇంత దుర్మార్గం అని బాధపడుతున్నటువంటి పరిస్థితిని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ పూర్తి స్థాయిలో జీవీఎస్ ఆంజనేయులు గారు పన్నిన పన్నాగం, లోకేష్ బాబు గారు ప్లాను, ఈ ప్లాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.